ఆంధ్రప్రదేశ్లో ప్రతి నిర్ణయాన్ని మానిటర్ చేయడం కోసం, ఏ నిర్ణయం అమలు చేయాలి, ఏ నిర్ణయం అమలు చేయకూడదని చెప్పడం కోసం అక్కడ ముఖ్యమంత్రి ఎవరైనా కానివ్వండి, సరే చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఏం అవసరం లేదు, జగన్ గారు లాంటి వాళ్ళు ముఖ్యమంత్రి అయితే ఆయన ప్రతి నిర్ణయాన్ని కూడా పర్యవేక్షించడం కోసం తెలుగుదేశం పార్టీ మీడియాతోటి చంద్రబాబు రాజగురువు, వారంతా పలుకులైన ఇగో ఇంకో టీవీ ఛానల్లో ఇంకొక యాంకర్ను కలుపుకొని వీళ్ళతోటి ఒక పర్యవేక్షక కమిటీ వేయాలి, దానికి రాజ్యాంగబద్ధమైన అధికారం కల్పించాలి. నిజంగా సీరియస్గా నేను చెబుతున్నా, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఎస్పీలను నియమిస్తే వీళ్ళ ఎస్పీలను రాస్తారు, టీడీపీకి అంట కాగారని చెప్పి సస్పెండ్ చేస్తే వీళ్ళని కాదు ఇంకా వేరే వాళ్ళని సస్పెండ్ చేయాలి అంటారు. అంతేకాదు, ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విధుల్లోకి తీసుకొని పోస్టింగ్ ఇవ్వలేదు అని చెప్పి అబ్బో రాజగురు పత్రిక వారంత పలుకుల మీడియా అయితే ఇట్లా ఇట్లా బరుక్కొని రక్తాలు గారేలా బరుక్కుంటున్నారు అక్షరాల రూపంలో. చీఫ్ సెక్రటరీని టార్గెట్గా చేసుకొని ఏబి వెంకటేశ్వరరావును ఎందుకు విధుల్లోకి తీసుకోలేదు అని వాళ్ళ బాధ ఏంటి? ఇప్పుడు క్యాట్ అనేది తీర్పిచ్చింది కదా, అంటే ఆయన మీద సస్పెన్షన్ ఎత్తివేసుకుంటూ ఇక ఇమ్మీడియట్గా మీరు పోస్టింగ్ ఇచ్చేయండి అని. వీళ్ళు మర్చిపోతున్నది ఏంటి? మర్చిపోవట్లే, మర్చిపోతున్నట్లు జనాలను మోసం చేస్తున్నది ఏంటి? అవును, క్యాట్ తీర్పిస్తే అవసరమైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అదే క్యాట్లో రివ్యూకి వెళ్తుంది, లేకపోతే హైకోర్టుకి వెళ్తుంది. అయితే లిఫ్ట్ చేసే కానీ ఇమ్మీడియట్గా పోస్టింగ్ ఇచ్చేస్తారా? హైకోర్టు తీర్పిచ్చి ఒకరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్షేమ పథకాల లబ్ధిదారులకు ఫండ్స్ జమ చేయొచ్చు నిధులని చెబితేనే ఈసీ తీసి హైకోర్టు నిర్ణయాన్ని పక్కన పెట్టేస్తేనే దాన్ని పొగుడుతూ రాసినటువంటి దరిద్రపు మీడియా పత్రికలు, టీవీ ఛానళ్ళు ఇప్పుడు ఇలా క్యాట్ తీర్పు ఇవ్వగానే అలా ఏబి వెంకటేశ్వరరావుకు పోస్టింగ్ ఇచ్చేయలేదని చెప్పి రక్తాలు గారు ఎలా బరుక్కుంటున్నారు. ఏం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రివ్యూకి ఎందుకు వెళ్ళదు? అవును, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కేసు దాని మీద రివ్యూకి వెళ్ళారు, దాని మీద స్టే ఇవ్వమని చెప్పి సాక్షాత్తు చీఫ్ సెక్రటరీని వెళ్ళారు కదా, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేశారు కదా, కేంద్ర హోంశాఖ ఆయన మీద ప్రాసిక్యూషన్కి అనుమతించింది కదా. ఒక పక్క కేంద్ర హోంశాఖ ప్రాసిక్యూషన్కి అనుమతించింది, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో రివ్యూకి వెళ్ళారు, దాని మీద స్టే ఇవ్వమని చెప్పి పిటిషన్ వేశారు, రివ్యూ కాదు పిటిషన్ వేశారు. మరి దాని మీద నిర్ణయం రానివ్వండి. వీళ్ళు ఏమంటారంటే దాని మీద నిర్ణయం వచ్చేలోగా ఈయన రిటైర్ అయిపోతారు, ఈ నెల 31 లోపు రిటైర్ అయిపోతారు, ఏమీ పోస్టు లేకుండా రిటైర్ అయ్యి పంపించాలని చెప్పి కక్ష కట్టారు. కక్ష కట్టడమే ఉంది, కక్ష కట్టడమే ఉంది. ఏమో ఆయనకు డీజీపీ పోస్ట్ ఇచ్చి రిటైర్మెంట్ ఇచ్చి పంపించాలా? పూర్తిగా ఒక పార్టీ కొమ్ము కాశారనే కదా.
ఆయన ఎదుర్కొంటున్న రక్షణాపరమైన పరికరాలు అనుమతులు లేకుండా తీసుకొని వచ్చి ఫోన్ ట్యాపింగ్కు వాడారనే కదా తీవ్రమైన అభియోగాలు ఎదుర్కొంటున్నారు. మేము ఇప్పుడు ఆయనకు పోస్టింగ్ ఇచ్చి రిటైర్మెంట్ ఇవ్వకపోతే ఏమైంది ఇప్పుడు? ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళకున్నటువంటి లీగల్ ఒపీనియన్స్, వాళ్ళకున్నటువంటి లీగల్ వేస్లోనే వెళ్తూ ఉన్నారు కదా. అవును, స్కాట్ తీర్పిస్తే అదే ఫైనలా? హైకోర్టుకి వెళ్తారు, సుప్రీంకోర్టుకి వెళ్తారు. కేంద్ర హోంశాఖ ప్రాసిక్యూషన్కి అలో చేసింది. ఇన్ని నిర్ణయాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఏబీ వెంకటేశ్వరరావు అంట డీజీపీ పోస్ట్ ఇచ్చేసి రిటైర్మెంట్ ప్రకటించాలట. మీరు మద్దతు పలికే కొద్దీ వాళ్ళ జీవితాలు సంకనాకిపోతారు అయ్యా. మీరు ఎంత మద్దతు పలకుండా ఉంటే అంత మంచిది ఎవరికైనా.